ఆ ఆ చూడండి, ఎప్పుడు దేవుడు దైవజనుడు ఎందుకు భయపడతాడు అంటే కలహాలు, కొండెములు, ఉప్పొంగుతనాలు, గుసగుసలాడుడు, గునుగుడు, సనుగుడు, అబద్ధాలు చెప్పుడు, ఎన్నో విధాల పాపాలు ఒక మనిషి మీద అటాక్ చేస్తూ ఉంటాయి. దైవజనుడు ప్రతి బిడ్డను కాపాడేది దేవుని కొరకు. అది ప్రతి బుద్ధిమంతునికి తెలిసి ఉండాలి. మన కొరకు కాదు, మన కుటుంబం కొరకు కాదు, ఆయన కొరకు పరిశుద్ధంగా నీతిగా నువ్వు జీవిస్తే ఆయన రాకడలో నువ్వు ఎత్తబడతావని ఎన్నో శోధనలు శ్రమలు దైవజనుల మీదకి వచ్చి ఇన్ని ఉపద్రవాల్లో పడగొట్టబడినప్పటికీ వీళ్ళు దేవునికి ఇష్టలుగా ఉంటే బాగుంటది. వీళ్ళు పోకిరి చేష్టలు, ఒకప్పుడు దూషణ, హేళన, అసూయ, ద్వేషము, కలహము, ఇవన్నీ కూడా మీలో లేకుండా దైవజనుడు ప్రార్థిస్తూ మిమ్మల్ని పరిశుద్ధపరుస్తూ దేవుని దగ్గర నీతిమంతులు కనబడాలి అన్నట్టుగా వాళ్ళు బాధపడతారు. అది మనకు అర్థం కాదు. అందుకనే అంటున్నాడు, మీరు నాకు ఇష్టంగా ఉండకుంటే రేపు దేవుడు నన్ను అడుగుతాడు, నువ్వు ఇంతమంది ఆత్మను రక్షించావు కదా, అప్పుడు నా ముఖం తల కిందికి వేసుకోవాలి నేను. సంఘం అందరి ఇంతమందిని నువ్వు సంఘంలో పెంచావు, నా దగ్గర ఎవరు నీతిమంతులుగా ఉన్నారు? నువ్వు కాపాడి ఆదరించి చూసినంత సేపే భక్తి చేస్తారు, నువ్వు వదిలిపెట్టి చూడు వాళ్ళ బతికేంటిదో తెలిసింది. మరలా నీ గురించే వాళ్ళకి డౌటు, నువ్వు బాధపడినా, నువ్వు భయపడినా, నువ్వు ఏడ్చినా ఎందుకు వాళ్ళకంత భయం అంటే వాళ్ళు పరిశుద్ధులైన నీకు కాదక్కడ, నువ్వేదో చేతగాని వాళ్ళ లెక్క, నువ్వేదో అసలు భయం ఎవరికి ఉండాలని దేవుడు అంటున్నాడు? దేవుని స్వరక్తంలో కడగబడి దైవజనుల దగ్గర బాప్తిసం పొందుకొని రక్షింపబడిన వ్యక్తికి భయం ఉండాలి. ఎందుకు ఉండాలంటే వాళ్ళు పడిన ప్రయాసం, ఫలింపని తీగను తీసివేస్తా అనే స్టెప్పుకు నువ్వు దిగజారకూడదు. నీకు పెట్టిన రూల్స్ గుర్తు పెట్టుకోవాలి, నీకు ఏమేమి ఆజ్ఞాపించాడో గుర్తు పెట్టుకోవాలి. సంఘం అన్నా నీ వ్యక్తిగత జీవితం దేవుని దగ్గరలో నువ్వు నడిపించాలన్నా not a joke. మనమేదో ఇలా మాట్లాడుకునేంత ఈజీ కాదు అది. ఎందుకంటే మన ఇష్టము దేవునికి ఇష్టకరంగా జీవిస్తూనే తెలవకుండానే మన వాళ్ళ ఇష్టంలో మనం పడిపోతాం. వాళ్ళకి ఇష్టకరంగా ఉండడానికి అపవిత్రులుగా మారుతాం, దూషకులుగా మారుతాం, ఉప్పొంగుతనం మారుతాం, గుసగుసలాట స్టార్ట్ చేస్తాం, సాటు ముచ్చట్లు మాట్లాడి, ఇవన్నీ ఈ దరిద్రం అంతా పచ్చి పడతాయి పైన. నువ్వు యేసు రక్తంలో కడగబడినప్పుడు, హోలీ స్పిరిట్ దేవుని ఆత్మ దగ్గరికి వచ్చినప్పుడు ఎలాగుంటాం అప్పుడు మనం? నీ మెల్లని స్వరమే నా జీవన సారథి, నీ చల్లని చూపులే నా ప్రేమ వారధి. ఆయన మాట్లాడిన మాటలు, చూసిన చూపు, నడిచిన నడక ప్రతిదీ నిదానిస్తూ ఆయనలాగా బ్రతకాలనే ఆశ, ఆయన ఇష్టాన్ని కలిగి జీవించడానికి మనం ఇష్టపడతాం. కానీ దాంట్లో మన మనస్సు, మన శరీరము, మన వాళ్ళు అనుకున్న వాళ్ళు సహకరించరు. కొంతమంది గుంపులో మనం కూర్చున్నప్పుడు వాళ్ళలాగానే తయారైపోతాం. దైవజనుడు ఏడుస్తాడు, సాటుగా బాధపడుతూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. అయ్యో నేను ఇన్ని శ్రమలు పడ్డాను, ఇన్ని బాధలు పడ్డా, ఇన్ని కష్టాలు పడుతున్నాను, వీళ్ళు దేవునికి ఇష్టకరంగా ఉండరేమోనని వాళ్ళ బాధ. నువ్వు దైవజనునికి ఇష్టకరంగా సంతోషపడవలసింది పోయి నువ్వు చేయబడి దైవజనులు ఏడవలసిన దిక్కు ఆయన బతుకు ఎందుకు తయారైతుంది? అలాంటి పరిస్థితులను దిగజారిపోతే దేవుడు ఇస్కరియోతు గురించి చెప్పింది అదే, వాడు పుట్టుకుంటే మేలు అని. దేవుని ఇష్టాన్ని చేయాలంటే బిడ్డలారా, మన వాళ్ళ ఇష్టాన్ని మన ఇష్టాన్ని మనం తొలగించుకొని వాక్యంలో ఉన్న ఇష్టాన్ని నెరవేర్చాలి. అలా చేయకపోతే ఏమైతుందో చూడండి. ఒకసారి మనము ఏలియా ఎలీషా దగ్గరికి వెళ్దాం. ఏలియా ఎలీషా పరిస్థితి ఏంటిది? ఏలియా దగ్గర ఎలీషా ఎన్నో రోజులు ఉపచారం చేశాడు. నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు బయలుపరిచిన ఇవన్నీ మీరు బైబిల్లో లేవనుకోవచ్చు, పరసంబంధమైన అన్ని దేవుడి గ్రంథంలో రాయలేదు. నాకు దేవుడు ఇచ్చిన ఆ ఆత్మ ప్రేరేపణ బట్టి నేను చెప్తున్నాను. ఆయన ఏమడిగాడు ఏలియాను? మీరెవరు కూడా మౌనంగా ఉండొద్దు, నాకు బీపీ లేపొద్దు, టక్క టక్క సమాధానం ఇవ్వాలి. ఏమడిగాడు కదా? అభిషేకం అడిగాడు. ఎంత?
రెండంతల దేవుని ఆత్మ కావాలని అడిగింది.
మనకి ఇంతవరకు దైవజనుల ద్వారా మనం నేర్చుకునేది ఏంటంటే, దైవజనుడు మోసం చేశాడు, అన్యాయం చేశాడు, కాబట్టి దేవుడే న్యాయం చేశాడని మనం విన్నాం, అవునా? కానీ అది ఒక వంతుకు వన్ సైడే, టూ సైడ్ కాదు. మనకు రెండు చేతులు ఉన్నాయి. మనం ఎప్పుడైనా ఒకరి విషయంలో ఆలోచించేటప్పుడు వన్ సైడ్గా ఆలోచించేటప్పుడు అలాగుంటది, టూ సైడ్కి వెళ్ళినప్పుడు అందుకే వాక్యం అట రెండంచుల. ఎప్పుడు వాక్యము ఒక ఖడ్గం అని చెప్పలేదు, రెండు కంచుల ఖడ్గం అది. నేను ఎందుకే ఈ రోజున దైవజనుడు నాకు ఇష్టకరంగా మీరు లేరు, నువ్వు దైవజనునికి ఇష్టకరంగా లేవంటే ఎలాంటి ఇష్టకరమైనటువంటి జీవితం? నువ్వేదో క్రిస్మస్కి నాకు బట్టలు ఇప్పిస్తే అది కాదు ఇష్టం. వాక్యానుసారంగా నీ మాటల్లో, నీ క్రియల్లో, నీ పవిత్రతలో, నీ ప్రేమలో, నువ్వు పరిశుద్ధంగా జీవించే విధానంలో దైవజనుడు ఇగో ఈ కుమార్తె, ఈ కుమారుడు, ఈ బిడ్డ ఇలా ఉండాలి దేవునికి మహిమకరంగా అని వాళ్ళు ఇష్టపడతారు. మనం దానికి వ్యతిరేకంగానే తిరుగుతాం.
ఆ చీడ దురాత్మలన్నీ మనలే పట్టి పీడిస్తాయి. మనం పని చేయడం కంటే క్లారిటీ ఉండడమే గొప్పతనం, గుర్తుపెట్టుకోండి. ఎన్నోసార్లు చెప్పాను, సేవ ముఖ్యం కాదు, నీ సమర్పణ త్యాగంలో క్లారిటీ ముఖ్యం. ఒక్కడివైనా ఇద్దరినైనా నువ్వు చేసే పని చిన్నదైనా, అందుకే దేవుడు నువ్వు ఎంత పెద్ద పని చూసినావని ప్రకటన గ్రంథంలో చెప్పట్లే. నీకు కలిగిన శక్తి కొద్దిగైనా నువ్వు మంచిదే, కానీ ఉన్న దాంట్లో నువ్వు గట్టిగా ఉండమన్నాడు. కానీ నువ్వు ప్రపంచాన్ని ఒకటేసారి కదిలించే అన్నాడా? ఉన్న దాంట్లో నువ్వు కరెక్ట్ ఉండు. క్లారిటీ లేకపోతే, నాకు ఇష్టకరంగా నువ్వు లేకపోతే నువ్వు పడే ప్రయాసం అంతా వృధా అవుతుంది. దైవజనునికి ఇష్టకరంగా నువ్వు లేకపోతే ఏమైతుంది? దైవజనుని ఇష్టం అంటే అది కుటుంబానికి సంబంధించిందా? అది ఎవరో మాయ ప్రేమలో పడిపోయినట్టు ఉంటుందా? మీరు అలా ఉంటారు కాబట్టి మీరు అలా ఆలోచిస్తారు. మొన్న భక్తురాలు నేను ఫలాని వాళ్ళ అమ్మ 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 అంటే ఆమెకి ఏమి వినపడ్డ తెలుసా? అత్తమ్మ అన్నట్టు వినపడ్డదట. ఎందుకంటే వాళ్ళ కొడుకు పొద్దుగాల సాయంత్రం అత్తమ్మ అత్తమ్మ అని కలగంటాడు కదా, ఈమెకు ఆ దయ్యం వచ్చింది. ఒక విధంగా నవ్వుతుంది నన్ను చూసి, బిడ్డ నన్ను చూసి నవ్వినామంటే నువ్వు ఏడుతావురా అనుకున్నా కానీ నేను చెప్పలే, ఇప్పటిదాకా ఏడుస్తూనే ఉంది. ఒక దైవజన్య పట్ల నాకు ఇలాంటి థాటింగ్ ఎందుకు వచ్చింది? అసలు నాకు ఇలాంటి మనసు రావడానికి కారణం నా ఇంట్లో ఎవరో అలా పిలుస్తారు, దైవజన్ని నేను అట్లా ఎందుకు అనుకున్న ఒక భయం లేదు, బాధ లేదు, దుఃఖం లేదు, భయం లేని జీవితం అది. అంటే నువ్వు దైవజనునికి ఇష్టకరంగా ఉండాలంటే ఫస్ట్ దైవజనునికి ఇష్టపడేట్టుగా నువ్వు తయారు కావాలి. నీలో మంచితనం ఉంది, ప్రేమ ఉంది, భయం ఉంది, భక్తి ఉంది. ఎవడైనా తప్పిపోతే మన కంట్లోనే నలుసున్నదేమో చూద్దాం. మనం అలా జీవిస్తాం కాబట్టి దైవజన్ని అలా చూస్తాం, మన బతుకది. కానీ మనం దైవజనుడు అలా ఉండాలని నువ్వు అనుకోవట్లేదు. నీవు పవిత్రమైన కన్యకగా దేవుని సన్నిధిలో, నువ్వు పరిశుద్ధమైన పురుషుడిగా చేతులెత్తి పవిత్రమైన చేతులతో ప్రభుని స్తుతిస్తూ సంశయాలు మానేసి దేవుని సన్నిధి నుండి వచ్చే దీవెనను పొందుకోవాలని దైవ సేవకుల ఆశయం, ఆదరణ, ఆ ఆవేదన మీకు అర్థం కాదు. ఎలీషా ఎన్ని రోజులు, ఎన్నో రోజులు ఏలియా దగ్గర పరిచర్య చేశాడు. ఇప్పుడే చెప్పాను, వాక్యము రెండంచుల మన ఒక తీర్పులో తీసుకెళ్ళాడు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు లేదు, ఎలీషాకు అభిషేకం రాకపోవడం ఎలీషా దగ్గర కూడా పొరపాటు ఉంది. ఏంటిది ప్రభు అని నేను లోపల అడుగుతూ స్తుతిస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఏలియా ఉన్నప్పుడు ఏలియా దగ్గర ఎలీషా పరిచర్య చేసేటప్పుడు తనకిష్టం వచ్చినట్టే పరిచర్య చేసి దైవజనునికి ఇష్టకరంగా తను ఉండలేదు. కొంత మట్టికి చేశాడు, కొంత మట్టికి తన ఇష్టం వచ్చినట్టే ప్రవర్తించాడు. అందుకే ఏలియా బాధపడి, నేను నిప్పులాగా దేవుని మాటకు లోబడి భయభక్తి కలిగి దేవుని సంతోష పెడుతుంటే ఇతను మాత్రం నా మాటకు విలువేయట్లేదని తన మనసులో నొచ్చుకొని బాధపడి, నేను కనబడితేనే నీకు వస్తుందని చెప్పిపోయాడన్న. వామ్మో, ఇంత పెద్ద రహస్యమా? నాకు ఆశ్చర్యం వేసింది. దీనికి తీర్పుగా అతను ఎలా ఏలియా దగ్గర ప్రవర్తించాడో ఆ యవన పిల్లలు కూడా అలాగే ఏలియా పట్ల ఎలీషా పట్ల ప్రవర్తించారు. దేవుడు అందుకే చెప్తాడు బిడ్డలారా, మనం ఏ కొలత కొలిస్తే యేసు ప్రభుల వారు స్వయంగా ఆయన చెప్పిన మాట కూడా మీరు చదవండి ఒకసారి. ఒకసారి మీరు మత్తయి సువార్తలు వెళ్ళినట్లయితే పదిహేడో అధ్యాయం పన్నెండో వాక్యం చదవండి. మత్తయి సువార్త పదిహేడు పన్నెండు. గట్టిగా చదవాలి, నాకు వినబడాలి. ఆ
అయినను ఏలీయా ఇదివరకే
అయినను ఏలియా ఇదివరకే వచ్చెను, వారతనిని ఎరుగక తమకిష్టం వచ్చినట్లుగా అతని ఎడల చేసిరి.
వారతన్ని ఎరుగక తమకిష్టం వచ్చినట్టు అతని యెడల చేసిరి. మనుష్య కుమారుడు
మనిషి కుమారుణ్ణి కూడా
అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నానని.
ఆ చూడండి, ప్రేమించేవాడు, క్షమించేవాడు, సహించేవాడు, ఓర్చుకునేవాడు ఉన్నాడు కదా అని దైవజనులతో నువ్వు ఆటలాడితే తర్వాత ఉంటుంది నీకు మహిమ. జాగ్రత్త బిడ్డ అని ఎందుకు చెప్తున్నానంటే, సేవకులు మనకు దగ్గర ఉంటున్నాడు కదా అని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించొద్దు. ఏలియా పట్ల ప్రవర్తించాడు. అందుకే ఏలియా పోయేటప్పుడు ఎలీషా ఒక మాట ఏమంటాడు తెలుసా? ఏమన్నాడు ఆయన చెప్పండి గట్టిగా. ఏమంటాడు ఏలియా గురించి ఎలీషా? అయిపోయింది అది. వెళ్ళేటప్పుడు లే బైబిల్ చదువుతాను ఏడు వరకు వచ్చింది. చెప్పు గట్టిగా, ఏమన్నాడు? ఆ వెళ్ళిపోతా అంటే చూసి చెప్తా అంటాడు. ఆ నా తండ్రి
ప్రభువా, రథములు ఇశ్రాయేలు రథములు
ఇజ్రాయేలు రథములను, ఆహా ఎప్పుడది?
వెళ్ళిపోతాను.
ఆ అది హలో కమాన్ మంచిగేను. మీ బుద్ధులన్నీ కూడా అంతే. దైవ సేవకులు ఉన్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. దూరమైనప్పుడు, దిక్కులేని పరిస్థితులు ఉన్నప్పుడు, మరణము నిన్ను వెంబడించి నిన్ను మరణానికి తీసుకెళ్ళినప్పుడు, అన్నయ్య మీరు దేవుడు అన్నయ్య మీరు. ఎంత భయం వచ్చేసింది ఎలీషాకు చూడండి. ఇజ్రాయేలు రథములు నువ్వే. ఎందుకంటే ఆయన అగ్నిరథములు అప్పుడు విలువ తెలిసిందట. అంతేనండి. అందుకే ప్రభు చెప్పాడు, వాళ్ళు ఉన్నప్పుడు ఆయన అర్థం చేసుకోలేదు. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, దైవజనులు ఉన్నప్పుడు మనకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే అది మంచిది కాదు. నీకు అలాంటి బుద్ధి, నీకు భయభక్తి లేని జీవితం నువ్వు జీవిస్తే దైవజనులకు దూరం ఉండు, మంచిదే, తప్పేం లేదు. ఈ ప్రవర్తనను సరి చేసుకుంటూ భయభక్తి కలిగి నువ్వు జీవిస్తే, నువ్వు దైవజనునికి అభిషేకం రాలే, వాళ్ళకే పోతుంది వీళ్ళకే పోతుంది అని నువ్వు తానే తన్నని ఆడవలసిన అవసరం లేదు. నీకు దైవజనుడు ఏమేమి ఆజ్ఞలు పెట్టాడో నువ్వు చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సేవకుల ద్వారా దేవుణ్ణి చేరుకుంటూ అదే భక్తితో ఉండు. అభిషేకం నువ్వు అడగక ముందే దిగిద్ది. హల్లెలూయా. వాస్తవం చెప్తున్నా నేను. ఏలియాను బాధ పెట్టాడు, ఏలియాకు వేదన కలగజేశాడు.
అభిషేకం అంటే దైవజనుల మనసును దోచుకునేది, మన దైవజనుల మనసును గెలిచేది. వాళ్ళు ఎలా సంతోషపడతారో ఒక ట్రైనింగ్ తీసుకోవాలి నువ్వు. ఎందుకంటే వాళ్ళు ఉట్టిగా ఉట్టి మనుషులు కాదు, వారిలో దేవుడు ఉంటాడు. దేవుని సంతోషపెట్టే పని నువ్వు చేయాలి. ఎలా చేయాలి? ఫస్ట్ దైవజనునికి ఇష్టడుగా ఉండాలి. వాళ్ళ ఇష్టం ఏమై ఉంటది? ఇవాళ నేను రెండో సర్వీస్లో కూడా చెప్పాను, నువ్వు దేవునితో మాట్లాడి ఆయన ఆజ్ఞ పాటించి నీవు ఎంత శత్రువునైనా క్షమించి ప్రేమతో సమాధానంతో కలిసి నీ ఉన్న దాంట్లో నువ్వు క్లారిటీ ఉండి భయభక్తి కలిగి దైవజనుల పట్ల చెప్పిన ఒక్క పనైనా నీకు పెట్టిన చిన్న ఆజ్ఞైనా నువ్వు పాటించి నువ్వు దేవుని దగ్గర శబాష్ అనిపించుకొని క్లారిటీ కనబడితే చాలు. హల్లెలూయా. మనము వాళ్ళకి ఇష్టం లేని పనులు ఎన్నో చేసుకుంటా వాళ్ళకి విరోధంగా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాం. పోయే ముందు ఏడుస్తాం, అయ్యో మేము కోల్పోయాం. ప్రభు అదే చెప్పాడు, వీళ్ళేంది ఊకే ఏలియా ఏలియా అంటున్నారు, ఏందయ్యా అంటే ఏలియా వచ్చిండు, కానీ అతన్ని వాళ్ళు లెక్క చేయలేదు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. వాళ్ళ ఇంట్లో మనిషిలాగానే చూసుకున్నారు. ఇవాళ కొంత అదే వాక్యం. దైవజనుడు ఆయనకి వాళ్ళ రెస్పెక్ట్, ఆయన పడుతున్న భారము, మా కోసం చేసిన ప్రార్థన, ఈ రోజున మేము జీవంగా ఉన్నాము, ఎన్ని పరిస్థితులు దాటుకుంటూ ముందుకెళ్తున్నాడు, మేము మాట్లాడేది ఎవరితోని, అసలు మా ప్రవర్తన ఎలాగుండాలి, ఇష్టం వచ్చినట్టుగా చేసిరి. కుమారుని పట్ల కూడా వాళ్ళు అలాగే చేయబోతున్నారు. నేను దేవుని కుమారుడై వచ్చినంత మాత్రాన నాకు సన్మానాలు చేస్తారు అనుకుంటున్నారా వీరు? వాళ్ళు నన్ను కూడా ఏడిపిస్తారు. కానీ ఒక దినం వస్తుంది, మిత్తితో సహా తీసే దినం. కానీ దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళకి తీర్పు తీర్చబడాలి. చూడండి, దైవజనుడు కానీ దేవుడు కానీ ఎవడు ఒక నాశనాన్ని, ఒక ఇది అవన్నీ దేవుడు దైవజనుడు కోరుకోరు. న్యాయమే ఆ విధిని విధిస్తుంది బిడ్డలారా. అందుకే ఎలీషా పోతా అంటే అక్కడ ఎమటే యవనస్తుల గుంపు కనబడి ఎంత స్పెషల్ గా మర్యాద చేస్తారు తెలుసా వాళ్ళు? బోడివాడా బోడివాడా, నీ గురువు కనబడట్లేదా, హాహాహా అని నవ్వుతారు. ఆయన ఆవేదన ఏం తెలుసా? అభిషేకం కంటే ఒక దైవజనుని పట్ల నేను ప్రవర్తించిన ప్రవర్తనే కరెక్ట్ లేదు అనే ఆవేదన. ఆయన ఆ బాధలో ఉన్నాడు. ఎమ్మటే వీళ్ళు కనబడి అసలు అది కరెక్ట్ కాదు, ఇంకా హేళన చేయడం స్టార్ట్ అయితే ఆయనకి బీపీ లేచిపోయి ఆజ్ఞాపిస్తాడు. హల్లెలూయా. గమనించండి, అధికారము, ఆత్మ, అభిషేకం అందరికీ ఉంటుంది. కానీ ఆ ఆవేదనలో కొన్నిసార్లు నీకు తాకే వరకు నీకు అర్థం కాదు. దైవజనుడు ఎన్ని బాధలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు. దైవం ముందే చెప్తాడు, నువ్వు ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు, నువ్వు ఏ చిక్కులో చిక్కుపోకు బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ విషయమే జాగ్రత్తగా ఉండు, నువ్వు దేవుని విషయంలో నువ్వు నువ్వు ప్రత్యేకించ బిడ్డవి, నువ్వు ప్రత్యేకించబడిన కుమారుడివి, దేవుని లోకుడు ఏర్పరచుకున్నాడు, నువ్వు ఎవరితో కలిసిపోకు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎన్ని చెప్పినా మనం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాను.
అది దేవునికి దైవజనునికి నీ మీద ఉన్న ప్రేమ. అందుకే అంటాడు, మీరు నాకు ఇష్టకరంగా ఉండరేమోనని, మీరు ఎవరో అంటు రోగాలు అంటించుకుంటారేమోనని నేను భయపడుతూ కన్నీళ్లు విడుస్తూ నేను భయపడుతున్నాను. దైవజనుడు వణుకుతాడు, దేవా నువ్వు చూస్తున్నావు, ఇవన్నిటికి నువ్వు లెక్కడుగుతావు, నేను ముఖం చిన్నపుచ్చుకోవాల్సి వస్తే సంఘములో సంఘంలో ఎవరు ఏ పని చేసినా ఎవరికి అవమానం వస్తుంది అది? ఎస్, అందుకే చెప్తా నేను, నువ్వు సమాజంలో పది మందిలో ఉన్నప్పుడు జాగ్రత్త, తాటికైనా నీటికైనా జాగ్రత్తలు మనం ఉండాల్సిందే. కానీ కొన్నిసార్లు దేవుని సన్నిధిలో మనం కనినబడినప్పుడు అబ్రహాంకి ఏమన్నాడు? నిందారహితంగాను నిర్దోషంగా నువ్వు కనబడు. ఒకవేళ ఎవరి ద్వారా నువ్వు కంట్రోల్ అవుతున్నావు అంటే నువ్వు వదిలిపెట్టి సపోర్ట్ చేయక నీ క్లారిటీ నువ్వు చూసు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఉంచవలసిన దీపస్తంభం మీద నిన్ను ఉంచాడు. నువ్వు మండుతూ పవిత్రంగా భయభక్తి కలిగి సన్నిధిలో ఉండాలి. అది ఆయన నీ మీద చూపించే అనురాగం, ఆ ప్రేమ, దాన్ని మనం కాపాడుకోవాలి. అందుకనే ఏమంటున్నాడు, మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో. తర్వాత ప్రభు విషయంలో మనం అదే ఆ కీర్తన గ్రంథంలో చూసినట్లయితే యేసు ప్రభుల వారి విషయంలో జరిగినటువంటి ఆ విషయాన్ని మనం ధ్యానం చేశాం. కీర్తన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం,
యెహోవా మీద
యెహోవా మీద
నీ భారము మోపుము,
నీ భారము మోపుము,
ఆయన వానిని విడిపించునేమో,
ఆయన వానిని విడిపించునేమో
వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు.
కదా. అందు చూడండి, సాతానుకు ఒకసారి నువ్వు చిక్కినావు అనుకో, వాడు ఎలా నిన్ను ట్రీట్ చేస్తాడు తెలుసా? దేవునికి ఇష్టకరంగా జీవించిన యేసు ప్రభుల వారిని చూసి అపహాస్యం చేశారు కింద ఉన్న వాళ్ళు. దేవుడు వాడుకునే దైవజనుని పట్ల కూడా నువ్వు ఎలా మాట్లాడాలో నీకు సోయి ఉండనీయడు వాడు. ఓహోహో, నువ్వా, నువ్వు భక్తి చేసినావు కానీ నీ భక్తి ఏం బాగుంది, నువ్వు ఎంతమంది భక్తులను తయారు చేసినావు, ఎంత పెద్ద సేవ చేసినావు, నువ్వైనా నువ్వేం బాగుపడ్డావు, అలా ఆటోమేటిక్గా తెలవకుండానే మనం మారిపోతాం. అది మన గుణం కాదు, గమనించండి, ఇది సాతాను చేసే క్రియ. అప్పుడు మనం పసిగట్టాలి. చూడండి, యోబు భక్తి చేస్తూనే ఉన్నాడా? తెలవకుండానే ఆ నలుగురు స్నేహితులు ఏమైపోయారు? ముగ్గురు యోబుకు ఆటోమేటిక్ గా విరోధంగా మారిపోయారు. మనం కూడా అంతే. మనం భక్తి చేస్తున్నప్పుడు మనల్ని సాతానుగాడు వాడుకుంటున్నాడా, దేవుడు వాడుకుంటున్నాడో మనకు అర్థం కాదు. ఎవరైనా దేవునికి ఇష్టడుగా ఉన్నప్పుడు దేవుడు మనకు ఒక పరీక్ష గుండా తీసుకెళ్తారు. ఇప్పుడు యేసు ప్రభుల వారు తండ్రికి ఇష్టడనా కాదా? ఈ వాక్యం ఎవరి గురించి? ప్రభువైన యేసుక్రీస్తు గురించి. కీర్తన గ్రంథంలో రాయబడినట్టుగా నేను ఆ మనుషుల చేతికి అప్పగించబడతానని చెప్పాడు. ఇదే వాక్యం నెరవేరింది అక్కడ. ఆ సిలువలో ఆయన సిలువ వేయబడుతున్నాడు. ఆయన దేవునికి ఇష్టమైన వాడు కాదా? గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన ఏంటిది? తండ్రి నా ఇష్టము కాదు.
నీ చిత్తము నెరవేరు.
దేవుని ఇష్టానుసారంగా మనం బతికినంత మాత్రాన మనకి శ్రమలు, కష్టాలు, బాధలు రావా? కొంతమంది భ్రమికులు అలాగే ఉంటారు. వాళ్ళకైనా కష్టాలు వస్తే ఎవరన్నా నవ్విండ్రు అనుకో, ఎవరన్నా కొద్దిగా హేళన చేసిండ్రు అనుకో, వీళ్ళు ఆగిపోతారు. ఇక ఓ వాళ్ళు నీతిమంతులా, నన్ను చూసి నవ్వుతారు, నేను నీతిగా లేనా అని రోషం ముడుచుకొస్తుంది. ఇక వీళ్ళు డ్యాన్స్ లేస్తే భరతనాట్యం కంటే ఎక్కువ కూచిపూడి నాట్యం అయిపోతుంది. ఎగరద్దురా, మనం చేసేది పరలోకంలో దేవుడు చూస్తున్నాడు. మనం ఆయనకి ఇష్టంగా ఉంటే ఎంతమంది నవ్వుతున్నారో వాళ్ళ మధ్యలోని దేవుడు మనల్ని ఘనపరుస్తాడు ఆయన. ఆమేన్. మనలో నిజం ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు వినద్దు బిడ్డలారా. మనం ఫస్ట్ దేవునికి ఇష్టపడిగా మనం జీవించినప్పుడే సాతాను మనల్ని ఏడిపిస్తూ, ఓ ఈమె భక్తురాలా, ఈమె ఏం చేసింది అని నవ్వుతాడు. నీకేమనిపి కూడా ఒక మంచి హౌస్, మంచి ఇలాంటి కలలు నాకు రాలేదు, రావద్దు అనుకున్నాను. ఎందుకంటే ఒకసారి నేను గుడిసెలో ఉన్నప్పుడు దేవుడు పరలోకంలో బంగారు గుడిసె.